కాకినాడ సాగర తీరంలో యాభైవ మహా కుంభాభిషేక మహోత్సవం భక్తి శ్రద్ధల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండే భక్తులు భారీగా తరలివచ్చి సముద్రంలోని కుంభాభిషేకం ఆలయాన్ని దర్శించుకోగా ప్రత్యేక పూజలు, హోమ హవనాలతో ప్రాంతమంతా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఆలయం కమిటీ సభ్యులు భక్తి భావంతో ఈ మహోత్సవాన్ని తీర్చిదిద్దగా రాజకీయ నాయకులు, భక్తులు వేలాదిగా హాజరయ్యారు. అమావాస్య పర్వదినం పురస్కరించుకుని కోటి ఎనిమిది లక్షల శివలింగాలతో మహాకుంభాభిషేకం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఉదయం భూపూజతో ప్రారంభమైన కార్యక్రమాల్లో శివలింగాలపై అభిషేకాలు జరిపి సాయంత్రం నూటొక్క కన్యలతో మహాదేవునికి సమర్పించిన అభిషేక ద్రవ్యాలను సాగరంలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తోట పుండరీకాక్షులు, చీట్నూడి శ్రీనివాస్, భోగిరెడ్డి తాతారావు, గంగిరెడ్డి అరుణ, బోర్ల సత్యనారాయణమ్మ, ఆలయ ధర్మకర్త నామని ప్రసన్న, సలాది శ్రీనివాసరావు దంపతులు తదితరులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
అమావాస్య కాకినాడ నుంచి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావుగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. మన గంగాపాత్రుని శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు, కమిటీ ఆహ్వానం ఆహ్వానం మేరకు ఈ రోజు కాకినాడ వచ్చి ఈ మహాశివుని యొక్క యాభై ఒక్క మహాకుంభాభిషేకంలో పార్టిసిపేట్ చేయడం, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా వచ్చాను. హైందవ ధర్మం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారి వారి ఆలయ కమిటీ వారి యొక్క ఆహ్వానం మేరకు వచ్చి ఇక్కడ మా బాజీ భాజపా పార్టీ పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ మా అగ్ర నాయకులు, అలాగే సీనియర్ అయినటువంటి మాలకొండ గారిని కలవడం జరిగింది. మా జిల్లా కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు మిక్కిలి విశ్వేశ్వరరావు గారు కూడా వచ్చినట్టు తెలిసింది. లక్ష్మీ ప్రసన్న గారు జనరల్ సెక్రటరీ కూడా వచ్చినట్టు తెలిసింది మాకు. అది అలాగే టౌన్ ప్రెసిడెంట్ గారు కూడా, ప్రముఖులందరూ వచ్చినట్టు తెలిసింది. వారిని కలవ కలవలేకపోయాను. ఏది ఏమైనా మొదటిసారి ఇంత వైభవాన్ని చూడడం నాకు చాలా సంతోషం అవడమే కాకుండా ఈ మహాకుంభాభిషేక కార్యక్రమానికి లక్ష రూపాయలు విరాళం పంపించి ఆల్రెడీ యాభై వేలు పంపించాను, ఇంకో యాభై వేలు ఇస్తున్నాను. మన శ్రీనివాస్ గారు ఈ ఏర్పాట్లో ఇంకా లోటుపాట్లు ఏమైనా ఉన్నట్టయితే ఆ లోటుపాట్లు నాకు ఒకసారి ఫోన్ చేసినట్టయితే తిరిగి ఏమన్నా వాళ్ళకి ఇంకా సహకారం చేయడానికి ప్రయత్నిస్తాను. అంతేకాకుండా ఈ ఎదర ఈ ఎదర సముద్రం పక్కన ఏదో స్థలం ఉంది, ఆ స్థలానికి అభిషేకం చేసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వడానికి ఏదో ఆ నిర్మాణ కార్యక్రమం చేపడతారంటున్నారు. దానికి కోటి రూపాయలు పైన ఖర్చు అవుతుందని చెప్పారంటున్నారు. నేను దఫదఫాలుగా వారికి నా సహాయ సహకారం అందజేస్తూ ఇంత మొత్తం అని చెప్పను, కానీ నేను భారీ విరాళం అయితేనే ఇస్తాను. నేను కారణం ఏంటంటే మా గోకవరం అమ్మవారికి కోటి రూపాయలు పెట్టి బంగారు చీరలు చేయిస్తున్నాను. అలాగే ఇరవై ఒక్క లక్ష పెట్టి బంగారు కిరీటం చేయించే ఆల్రెడీ పద్నాలుగు లక్షలు ఇచ్చాను. కోరుకొండలోని సుబ్రహ్మణ్యేశ్వర వారి ఆలయానికి ఇరవై ఐదు లక్షలు పెట్టి వేలాయుధం కూడా చేయించడం జరుగుతుంది.
అభయాంజనేయ స్వామి వీర్లంకుల ఆలయానికి యాభై నాలుగు అడుగుల విగ్రహానికి పది లక్షల రూపాయలు ఇస్తున్నాను. కాసారం గుడికి పన్నెండు లక్షలు, మాదిగూడెం తల్లి గుడికి పన్నెండు లక్షలు, ఇలాగా భారీ విరాళాలు ఇవ్వడమే నా అనేక విధాలుగా చేస్తున్నాను. మా ఊరి కోనేరు నిర్మాణానికి కూడా దాదాపుగా పద్దెనిమిది లక్షల దాకా అవుతుంది. దాంట్లో కూడా నా భాగం ఉంటుంది. ఇప్పుడు ఈ రోజున కాకినాడ నన్ను హక్కులు చేర్చుకుని గంగాపాత్రి శ్రీనివాస్ గారి ద్వారా మా బీజేపీ నాయకుల ద్వారా ఇక్కడికి వచ్చి ఈ మహాశివుడి యొక్క అభిషేకానికి నాకు ఇంత అవకాశం కల్పించారు. తప్పనిసరిగా వారితో చర్చించి ఆ ఆలయ నిర్మాణానికి ఏదైతే సహకారం అందవలసి వస్తుందో దానికి సంబంధించి నేను సంపూర్ణంగా వారికి సహకరిస్తానని తెలియజేస్తూ, వారిని బడ్జెట్ అది చేసుకుని నా దగ్గరికి వస్తే నేను ఎంతవరకు చేయగలను వాళ్ళకు కూడా సహకారం తెలియజేస్తూ, నేను చేయడమే కాకుండా నాకు తెలిసిన ప్రముఖులందరి దగ్గర నుంచి కూడా భారీ విరాళాలు సేకరించి ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేసుకోవడానికి కావాల్సిన సదుపాయాలు కలగజేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశం మీద ముప్పేట దాడి జరుగుతుంది. సోబుశరులు లాంటి దుర్మార్గులు కొంతమంది లక్షలాది కోట్లాది డాలర్లు భారతదేశంలోకి పంపించి ఇక్కడ వేరే మతాలను డెవలప్ చేసి భారతదేశం యొక్క ఐక్యతను దెబ్బతీయడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇలాంటి సందర్భంలో మా నాయకుడు నరేంద్ర మోడీ గారు, అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు, అస్సాం చీఫ్ మినిస్టర్ వంటి వాళ్ళు నిజంగా భగవంతుని యొక్క అవతారాలుగా వాళ్ళు పుట్టి ఈ రోజున హైందవ ధర్మాన్ని కాపాడమే కాకుండా అన్ని మతాల వాళ్ళకి కూడా గౌరవిస్తూ భారతదేశ యొక్క ప్రతిష్టను ముందుకు తీసుకెళ్తున్నారు. ఎక్కడైనా సంకుచిత భావంతో ప్రవర్తించినట్టయితే ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క తప్పు వేలెత్తి చూపించారు. ఆయన అన్ని మతాలని గౌరవిస్తూ భారతీయ జనతా పార్టీ అంటే ఓన్లీ హిందువుల పార్టీ మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీ అంటే క్రైస్తవులు భారతీయుల పార్టీది, దాంట్లో క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు ఉంటారని చెప్పని ఆయన అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ప్రపంచ దేశాలందరి చేత కొనియాడబడుతున్నారు నరేంద్ర మోడీ గారు. అలాగే మా నాయకురాలు పురంధేశ్వరి గారు కానీ, మా నాయకులు సోము వీర్రాజు గారు కానీ, మా నూతన రాష్ట్రాధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు కానీ, మా కాకినాడ జిల్లా రాష్ట్ర అధ్యక్షులు బిక్కి బిక్కిని విశ్వేశ్వరరావు గారు, అలా రాజమండ్రి అధ్యక్షులు బిక్కి నాగేంద్ర వారి వారి అందరి స్ఫూర్తితోటి మేమందరం నరేంద్ర మోడీ స్ఫూర్తితో పనిచేస్తున్నాం. మాలకొండ గారు కూడా మాకు ఇక్కడికి వచ్చాక కలిశారు. వారితో కలిసి స్వామివారికి అభిషేకం చేస్తూ తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఏదేమైనా కాకినాడ ప్రజలందరికీ మా కుటుంబంగా నన్ను అప్పులు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక మీదట కాకినాడ కూడా నేను చేసే మంచి దాకా పదిహేను కోట్ల రూపాయలు వెచ్చించి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడ కూడా నా సేవా కార్యక్రమాలు అవకాశం వస్తే చేసుకుంటానని తెలియజేస్తూ మీకు అమ్మాల్సిన.